హాయ్ హలో, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ అన్సబ్స్క్రైబ్ చేయకండి. ప్లీజ్ మీ సపోర్ట్ని అందించండి. అలా అయితే నేను స్టోరీ ఇంకా ఇంట్రెస్ట్గా పెట్టగలను. కథలోకి వెళ్దాం. Sadist husband part forty seven, రచయిత అంజనా గారు. సౌమ్య అక్కడి నుంచి వెళ్ళిన మరుక్షణమే అర్జున్ కోపంగా సూర్య కాలర్ పట్టుకుని, రే పిచ్చి పట్టిందా, అసలు ఎందుకురా నువ్వు ఇలా మాట్లాడావు అని అర్జున్ అరుస్తుంటే, ఒక ఆడపిల్లని హర్ట్ చేయడం చాలా రాంగ్ అర్జున్. ఆ విషయంలో నేనే ఉదాహరణ. అమృత విషయంలో చేసిన తప్పు మరి ఏ ఆడపిల్ల విషయంలో జరగడం నేను చూడలేను. ఇంకొక విషయం అర్జున్, నువ్వు సౌమ్యకి దూరంగా ఉండు. అలాగే ఎటు మీ మధ్య మాటలు కూడా సరిగ్గా ఉండవు కాబట్టి మీకు తొందరగా విడాకులు వచ్చేస్తాయి అని సూర్య అని లాయర్కి కాల్ చేసి ఇంటికి పిలిపిస్తాడు. కిచెన్లో ఉన్న పావని అమృతకి వీళ్ళ మాటలు వినిపించి అమృత నవ్వుతుంటే పావని మాత్రం ఆశ్చర్యంగా, అదేంటి అమృత అలా నవ్వుతున్నావు, అసలు నీకు కొంచెం కూడా భయం లేదా అని పావని అంటుంటే, భయం ఎందుకు పావని, నిజంగా అర్జున్ అన్నయ్యకి సౌమ్య చాలా కరెక్ట్ తెలుసా, తను ఎంత కేర్గా ప్రేమగా చూసుకుంటుందో. కానీ అర్జున్ అన్నయ్యకి తన ప్రేమ అర్థం కాదు, అందుకే సూర్య ఎలా చేస్తున్నాడు. నిజంగా వాళ్ళకి విడదీసేవాడైతే ఇలా చేయడు. నాకు తెలుసు సూర్య గురించి. అర్జున్లో ఉన్న ప్రేమ బయటకు తీయడానికే సూర్య ఎలా ప్లాన్ చేశాడు అని అమృత పావనికి అర్థమయ్యేలా చెప్తుంది. రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద కూర్చున్న సౌమ్య ఆలోచిస్తూ, తప్పు చేశానా? ప్రేమ కోసం నిజంగా నన్ను నేను కోల్పోయి తప్పు చేశానా? ఆ క్షణం ఆ రోజు అర్జున్ ప్రేమ కోసం అతన్ని పెళ్లి కోసం అంతలా ఫోర్స్ చేసి ఉండాల్సింది కాదు. కానీ ఈ నిమిషం ఎందుకు అర్జున్ ప్రతిసారి నా మీద చూపిస్తున్న అసహ్యాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఎంత దగ్గరగా ఉండాలి, మాట్లాడాలి అని నేను అతన్ని దగ్గరవుతున్నా అతను మాత్రం నన్ను ప్రతి నిమిషం దూరం పెడుతున్నాడు. ఎందుకు అంటే నా ప్రేమలో నిజం లేదా, నిజాయితీ లేదా అని సౌమ్య తనని తాను ప్రశ్నించుకుంటుంది. సౌమ్య తన ఆలోచనల్లో ఉండగా అర్జున్ సూర్య మాటలకి విసుగ్గా అనిపించి రూమ్లోకి వచ్చి బెడ్ మీద ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న సౌమ్య దగ్గరికి వేగంగా అడుగులు వేసి బెడ్ మీద కూర్చున్న సౌమ్య చెయ్యి పట్టుకుని విసురుగా కిందకి లాగుతాడు. సడన్గా అర్జున్ అలా రూమ్లోకి వచ్చి తన మీద కోపం చూపిస్తుంటే అసలు తనకి ఏం అర్థం కాక ఏమైంది అర్జున్ అని అయోమయంగా అడుగుతుంది. ఇంకా ఏం కావాలి నీకు? నీకు కావాల్సిందే జరుగుతుంది కదా సౌమ్య, ఇంకా జరగడానికి ఏముంది అని అర్జున్ విసుగ్గా అంటుంటే, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా అర్జున్? ఇప్పుడు ఎందుకు ఇంతలా సీరియస్ అవుతున్నావు? నువ్వు అడిగిందే కదా సూర్య అన్నయ్య చేస్తున్నారు. ఓకే ఫైన్, నీకు నా ప్రేమ తెలియదు, నీకు అర్థం కాదు. నేను ఎంత నీ ప్రేమ కోసం ఎదురు చూసినా అది నీకు నచ్చదు. నా ప్రేమ నీకు ఎప్పుడు ఒక ఇబ్బందిగానే అనిపిస్తుంది. నిజంగా సూర్య అన్నయ్యకి వచ్చిన ఈ ఆలోచన నాకు ముందే ఎందుకు రాలేదు అని బాధపడుతున్న అర్జున్ అని సౌమ్య అనేసరికి అర్జున్ కోపంగా సౌమ్య చెంప మీద బలంగా కొడతాడు. ఫస్ట్ తనని పెళ్లి చేసుకోమన్నప్పుడు కొట్టిన అర్జున్ ఇప్పుడు ఎందుకు తనని కొట్టాడో కూడా తెలియక సౌమ్య తన చెంప మీద చెయ్యి వేసుకొని భయంగా అర్జున్ వైపు చూస్తుంటే, అంటే ఏంటి, నాకు విడాకులు ఇచ్చి వేరొకరిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలి అనుకుంటున్నావా అని అర్జున్ అంటున్న మాటలు సౌమ్యకి అసలు తీసుకోలేక, ఇప్పుడు ఏం కావాలో అర్జున్, నీకు ఏం కావాలో చెప్పు, నా ప్రేమ నీకు అవసరం లేదు, నేను నీకు అవసరం లేదు, అలాంటప్పుడు ఇంకా ఎందుకు ఇబ్బందిగా కొనసాగించాలి? నువ్వు ప్రతిసారి విడాకులు అడుగుతున్నా నేను ఎందుకు మౌనంగా ఉన్నాను అంటే తెలియదు, నీ ప్రేమ మీద నన్ను అలా ఉంచేసింది. కానీ ఇప్పుడు నీకు నా మీద ఉన్న అసహ్యాన్ని బయటపెడుతుంటే నిజమే, ఈ విడాకులు ఎప్పుడో తీసుకోవాల్సింది అని ఇప్పుడు అనిపిస్తుంది. సూర్య అన్నయ్య తిరిగి వచ్చి నాకు ఒక హెల్ప్ చేస్తున్నాడు అనుకుంటున్నాను అని సౌమ్య అక్కడ ఉండాలి అనిపించక బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. అర్జున్ సౌమ్య మాటలకి అసహనంగా ఇప్పుడెలా విడాకులు ఎలా ఆపాలి అని అనుకుంటూ అయినా ఒక్క నిమిషం అర్జున్ ఆలోచించి ఇదే కరెక్ట్, సౌమ్యకి విడాకులు ఇచ్చేయాలి అని అర్జున్ బలంగా నిర్ణయించుకుంటాడు. రూమ్లోకి వెళ్ళే అర్జున్ వాళ్ళ మాటలు బయటకు వినిపించడంతో సూర్య, సాగర్, అమృత, పావని అందరూ మౌనంగా ఉండిపోతే కొంచెం సేపటికి సూర్య వెయిట్ అని తన మొబైల్లో తీసి ఎవరికో కాల్ చేస్తాడు. అవతల వైపు ఉన్న వ్యక్తి కాల్ లిఫ్ట్ చేసి చెప్పు విక్రమ్ అని అంటే, సంజయ్ అర్జెంటుగా నేను చెప్పిన ప్లేస్కి రా, అలాగే లాయర్ని తీసుకొనిరా అని సూర్య కాల్ కట్ చేస్తే అసలు ఏం జరుగుతుందో, ఎవరికి కాల్ చేశావు అని అమృత అడిగేసరికి, అదా విక్రమ్ ఫ్రెండ్కి కాల్ చేశాను, విక్రమ్కి చాలా మంచి ఫ్రెండ్, ఎలా అంటే ఇప్పుడు నేను సాగర్, అర్జున్ ఎలానో సంజయ్ అలాగా అని విక్రమ్ చెప్తాడు. అమృతకి ఎందుకు విక్రమ్ పేరు వినగానే తెలియదు, తన ఆలోచనలు ఎక్కడికో దారితీస్తుంది. అది ఏంటంటే ముందు ముందు స్టోరీలో తెలుస్తుంది. అమృత ఆలోచనల్లో ఉంటే ఇంతలో అమ్మ అని అక్కడికి వచ్చిన పాపని చూసి ఇప్పుడైనా నిద్రలేచావు అని అమృత అడిగేసరికి అవునమ్మా అని కళ్ళు నలుపుకుంటూ చెప్తున్న పాప వైపు ఇష్టంగా చూస్తూ ఉంటాడు సూర్య. సూర్య చూపులు గమనించిన అందరూ నవ్వుతూ చూస్తుంటే అమృత పాపని ఎత్తుకొని ఎప్పుడు డాడీ కావాలి అని గొడవ చేస్తావుగా, ఇదిగో మీ డాడీ అని సూర్యాని చూపించేసరికి నిజంగానా అని అమృత చేతిలో ఉన్న పాప ఎగ్జైట్ అవుతూ డాడీ అని డాడీ మీదకు దూకుతుంది. అప్పటి వరకు అతనికి తన కూతురు అన్న స్పర్శ లేకపోయేసరికి తన తండ్రి స్పర్శ తన చిట్టి హృదయానికి దగ్గరగా అనిపిస్తుంటే ఇద్దరిలో ఎందుకో తెలియని ఒక భావోద్వేగానికి గురి అవుతూ కన్నీళ్లు ఇద్దరి కంట్లో వస్తాయి. సూర్య అని అమృత సూర్య భుజం మీద చెయ్యి వేస్తే సూర్య తన కన్నీళ్లు తుడుచుకొని పాపని అలాగే ఎత్తుకొని కొంచెం దూరం జరిపి పాప బుగ్గల మీద ముద్దు పెడుతూ ఎందుకు ఏడుస్తున్నావు ప్రిన్సెస్ అని అడిగితే, నువ్వు ఎందుకు నా దగ్గరికి రాలేదు, నీకు తెలుసా స్కూల్లో ఎవరైనా అడుగుతారు అని చెప్పి మమ్మీ నన్ను స్కూల్లో కూడా జాయిన్ చేయలేదు, నేను బాధపడతాను అని వచ్చిరాని ముద్దు ముద్దు మాటలతో పాప చెప్తుంటే సూర్య మనసు మరింత భారంగా మారిపోతుంది. సూర్య అమృత వైపు చూసి ఏం పేరు పెట్టారు అని అడిగితే సంయుక్త అని అమృత చెప్పేసరికి, అవును ఇంతకీ నీ కొడుకు ఎక్కడ అని సాగర్ వైపు చూసి అడిగితే వాడు నిద్రపోతున్నాడన్నయ్య అని పావని చెప్తుంది. అలా రెండు రోజులు సరదాగా గడిచిపోతే హాస్పిటల్లో ఉన్న గౌతమ్, కృష్ణ సత్యవతి గారి ఇంటికి వచ్చేస్తారు. అమృత వాళ్ళని చూసి గుమ్మం దగ్గరే ఆపేసి కృష్ణ చేతిలో ఉన్న పాపని, గౌతమ్ చేతిలో ఉన్న బాబుని నలుగురిని కలిపి ఎర్ర నీళ్ళతో దిష్టి తీసి లోపలికి రండి అని చెప్పి అమృత పిల్లలు వచ్చేసరికి ఇల్లును మరింత నీట్గా పెడుతోంది. సత్యవతి గారు సూర్య పక్కన హాల్లో కూర్చొని నీకేం కాలేదు కదా సూర్య, అసలు ఎంత భయపడ్డానో తెలుసా అని సత్యవతి గారు మాట్లాడుతున్నా ఎందుకు ఆవిడ మాటల్లో అంతులేని దీర్ఘత్వం లోటు చూసుకుంటే సూర్య ఆలోచనలోకి దిగుతాడు. సూర్య మనసులో ఒకటే, కృష్ణ ఎందుకు రోహన్ విషయంలో ఆంటీ ఇంత పర్టికులర్గా ఉన్నారు, రిషినిచ్చి అమృతానికి పెళ్లి చేయాలి అని ఎందుకు ప్రతిక్షణం అనుకున్నారు అని సూర్య అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే ఇంతలో ఆవిడ మాటలు ఈ లోకంలోకి వచ్చి, అవును ఆ రిషి ఏమయ్యాడు సూర్య, అసలు కనిపించట్లేదు అని సత్యవతి గారు రిషి గురించి అడిగితే సూర్య సైడ్ స్మైల్తో ఆంటీ రిషి చనిపోయాడు అని సూర్య చెప్పిన మాటలకు ఆవిడ స్టాచ్యూలా అలాగే ఉండిపోతే ఆవిడ కళ్ళ వెంట కన్నీళ్ళు వస్తాయి. ఆవిడ ఎవరు గమనించకుండా సత్యవతి గారు కన్నీళ్లు తుడిచేసి నేను ఇప్పుడే వస్తాను అని అక్కడ అందరినీ ఫేస్ చేయలేక రూమ్లోకి వెళ్ళిపోతారు. అర్జున్ ఆవిడ ఎందుకు అంతలా బాధపడుతుందో అర్థం కాక సూర్య వైపు అలాగే చూస్తుంటే సూర్య తన కళ్ళు ఆర్పేసరికి అర్జున్ మౌనంగా ఉండిపోతాడు. అప్పటికే లాయర్ సంజయ్ కూడా అక్కడికి రావడంతో సూర్య కోపంగా, ఎప్పుడు చెప్తే ఎప్పుడు రా నువ్వు వచ్చేది అని కోపంగా సంజయ్ మీద అరుస్తుంటే, అబ్బా బిజినెస్ తెలుసు కదా, నువ్వు అక్కడి నుంచి వచ్చేసావు, ఇదంతా చూడాలి అంటే నా వల్ల అవుతుందా చెప్పు, ఎంత స్ట్రెస్ ఉంటుంది అని సంజయ్ సూర్య మీద విరుచుకుపడతాడు. మీరు ఇక్కడ ఒకటి గమనించండి, విక్రమ్ ఫ్రెండ్ కానీ తాతయ్య కానీ వాళ్ళందరూ సూర్య అని నిజమైన విక్రమ్ అనుకుంటున్నారు. అసలు విక్రమ్ గురించి ముందు ముందు తెలుస్తుంది అతను ఎలాంటివాడు ఏంటి అని. అలాగే విక్రమ్ అతని ఫేస్ సూర్యకి ఉండడంతో తన వాళ్ళకి అన్యాయం చేయడం ఇష్టం లేక విక్రమ్ సూర్య ఇద్దరిలా తనే రోల్ ప్లే చేస్తాడు. అమృతకి సూర్య ఫ్రెండ్స్ అందరూ ఉండే తెలుసు. పైగా కొత్తగా కనిపిస్తున్న సంజయ్ని చూసి సూర్య వైపు చూస్తుంది. సూర్య తర్వాత చెప్తా అని లిప్ మూమెంట్ ఇచ్చేసరికి అమృత అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇంతలో సంజయ్ లాయర్తో మాట్లాడి ముందే ఉంచడంతో, ఇదిగో సూర్య నువ్వు అడిగిన డైవర్స్ అని సంజయ్ అనేసరికి అక్కడే హాల్లో కూర్చొని ఉన్న అర్జున్కి దగ్గు వచ్చేస్తుంది. సడన్గా అర్జున్ అలా దగ్గుతుంటే అందరూ అర్జున్ వైపు వింతగా చూస్తారు. అర్జున్ మాత్రం అందరూ చూపులు పక్కన పెట్టి సూర్య వైపు కాల్ చేసేలా చూస్తుంటే అతని చూపులు ఏమాత్రం లెక్క చేయకుండా సౌమ్య అని రూమ్లో కృష్ణ దగ్గర ఉన్న సౌమ్యని పిలిస్తే సౌమ్య వచ్చి చెప్పండి అన్నయ్య అని అంటే ఈ పేపర్స్ మీద సైన్ చేయరా అని తన ముందే పేపర్స్ పెట్టేసరికి సౌమ్య అర్జున్ వైపు ఒక క్షణం చూసి ఇంకా తనని తాను అతని కింద ఉంచడం ఇష్టం లేక ఆ పేపర్స్ మీద సైన్ చేసి అక్కడి నుంచి వెళ్ళబోతుంటే సౌమ్య ఒక్క నిమిషం అని సూర్య సౌమ్యని పిలుస్తాడు. సౌమ్య సైన్ చేసేసరికి అర్జున్కి కోపం వచ్చి అతను కూడా పేపర్స్ మీద సైన్ చేస్తుంటే సూర్య పెదవులు పక్కకు సాగుతాయి. Soumya meet my friend Sanjay అని సంజయ్ని పరిచయం చేస్తే మన సంజయ్ మాత్రం సౌమ్యాని చూసిన మొదటి చూపులోనే అతని లైఫ్లో బటర్ఫ్లై ఎగురుతున్నట్టు అనిపించింది. ఆనందంగా ఏదో ఊహల్లో ఉండిపోతాడు. ఇంతలో సూర్య సంజయ్ అని పెద్దగా అరిచేసరికి ఈ లోకంలోకి వచ్చి చెప్పు విక్రమ్ అని సంజయ్ తనని తాను నిలవరించుకొని మాట్లాడుతూ ఉంటే నువ్వు సౌమ్యాని పెళ్లి చేసుకుంటావా అని అర్జున్ ముందే స్ట్రైట్గా సూర్యని అడిగేసరికి పెళ్లి చేసుకుంటావా అని నన్ను అడుగుతున్నావా సూర్య? నువ్వు నన్ను అడగక అడగకు, ఆర్డర్ చేయి. అలాగే నాకు ఈ అమ్మాయి చాలా బాగా నచ్చింది, she is so pretty you know అని సంజయ్ సౌమ్య వైపు చూసి మాట్లాడుతూ ఉంటే అర్జున్ అతని చేతి పిడికిలి బిగించి సూర్య సంజయ్ వైపు కోపంగా చూస్తాడు. సూర్య మాత్రం అర్జున్ చూపులు ఏమాత్రం పట్టించుకోకుండా నువ్వు ఆంటీ అంకుల్ని తీసుకొని ఇంటికి రా, ముహూర్తాలు పెట్టుకుని నిశ్చితార్థం పెళ్లి గురించి మాట్లాడుకుందాం అని సూర్య చెప్పి సంజయ్ నీతో మాట్లాడాలి అని బయటకు తీసుకువస్తుంటే అర్జున్ కూడా రావడానికి చూస్తాడు. సూర్య అతని కంటి చూపుతోనే అర్జున్ని లోపలికి పంపించేస్తే సంజయ్ని తీసుకుని గార్డెన్లోకి వచ్చి ఇప్పుడు తాతయ్య ఎలా ఉన్నారు సంజయ్ అని అడిగితే నువ్వు ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేశావు కదా, నీ మీద కోపంగా ఉన్నారు, నిజంగా సౌమ్య నాకు ఇచ్చి పెళ్లి చేస్తావా అని సంజయ్ చాలా ఆతృతగా అడిగితే సూర్య అతను ఈ ఐదు సంవత్సరాల్లో సంజయ్ని చాలా బాగా గమనిస్తాడు, అందువల్ల అతనికి నిజం చెప్పాలి అని అర్థం చేసుకొని సంజయ్ జరిగిందంతా నీకు చెప్తాను అని తన లైఫ్లో జరిగిందే మొత్తం సంజయ్కి చెప్తే సంజయ్ కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అలాగే నిలబడిపోతాడు. I'm sorry సూర్య గారు అని సంజయ్ తడబడుతూ అంటుంటే పర్వాలేదు, నువ్వు నీ ఫ్రెండ్ని అని నన్ను ట్రీట్ చేయి, నువ్వు విక్రమ్లా నన్ను ట్రీట్ చేస్తేనే నాకు నచ్చుతుంది అని సూర్య అనేసరికి ఓకే మరి ఇప్పుడు నా పెళ్లి విషయం ఏంటి, నేను సౌమ్యాని పెళ్లి చేసుకోవచ్చా అని దిగులుగా సూర్య ఏం చెప్తాడు అనే భయంతో అడుగుతున్న సంజయ్ని చూసి, అర్జున్ సౌమ్యని ప్రేమిస్తున్నాడు, కానీ వాడి ప్రేమ తెలుసుకోలేకపోతున్నాడు. ప్లీజ్ వాడి ప్రేమకి హెల్ప్ చెయ్యి. నీకు నీ మంచి మనసుకి నీ లైఫ్లోకి మంచి అమ్మాయి వస్తుంది. సంజయ్ అర్థం చేసుకో, నా ఫ్రెండ్ తను ముందే ఒక ప్రేమని కోల్పోయి ఉన్నాడు. ఇప్పుడు సుష్మా ప్రేమ సౌమ్య ప్రేమని కూడా వాడి దగ్గర లేకపోతే వాడు బ్రతకలేడు అని సూర్య చెప్పేసరికి సంజయ్ అర్థమయ్యింది, నన్ను సౌమ్య దగ్గర నటించాలి, కాదు కాదు అర్జున్ దగ్గర నటించాలి అంతేనా అని సంజయ్ చెప్పేసరికి సూర్య సంజయ్ని హత్తుకొని thank you my friend అని చెప్తే సంజయ్ thanks అవసరం లేదులే అని అక్కడి నుంచి మొహం మాడిపోయినట్టుగా పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.